హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు కదా. చూడండి వెదర్ అయితే ఎంత బాగుందో. ఈరోజు మాకు వర్షం అయితే పడుతుంది. వర్షంతో వారాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ముందుగా అమ్మవారి పూజకైతే నేను రెడీ అయ్యాను. ప్రతి ఊర్లో అమ్మవారి వారాలు చేసేటప్పుడు ఒక స్పెషాలిటీ ఉంటుందండి. మా ఊర్లో అమ్మవారు కూడా ఒక స్పెషల్గా ఉంది. ముందుగా నేను ముర్రాట పట్టుకొని అమ్మవారి గుడికి అయితే బయలుదేరాను. గుడికెళ్ళి వచ్చిన తర్వాత నైవేద్యం అయితే అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టానండి, పరమాన్నం. ఏంటి మా ఊరు వారాలు స్పెషల్ అనుకుంటున్నారా? అంటే ఉజ్రిగుల బండి తయారు చేస్తారండి. ముందుగా ఒక వేపకర్రను తెచ్చి మా ఇంటి ముందు అయితే వేస్తారు. ఈ వేపకర్ర ఆ రోజు వారం రోజు మాత్రమే తీసుకొని వచ్చి పెడతారు. ఇదిగోండి మా తాతయ్య మామయ్య కలిసి ఆ ఉజ్రిగుల బండి అనేది తయారు చేస్తారు. పూర్వం నుంచి ఉజ్రిగుల బండి తయారీ విధానం అనేది ఉంటుందంట. నాకైతే ఈ విషయం తెలియదు. నాకు ఈ ఊరు వచ్చిన తర్వాత ఈ ఉజ్రిగుల బండి గురించి నేనైతే తెలుసుకున్నాను. అంతకు ముందు అయితే నాకు ఈ ఉజ్రిగుల బండి ఎలా ఉంటుందో ఏంటి పండగని కూడా నాకు తెలియదు. నాకు పెళ్ళైన తర్వాతే ఉజ్రిగుల బండి ఇలా ఉంటుంది, ఇలా పూజ చేయాలి అని తెలుసుకున్నాను. మొత్తానికైతే ఉజ్రిగుల బండి ఇలా ఉంటుందండి. వేపకర్రతో చక్రాలు చెక్కి నలుపక్కన కర్రలు పెట్టి మధ్యలో బుట్ట పెట్టి ఈ విధంగా తయారు చేస్తారు. ఇదిగోండి ఉజ్జిగుల బండిని బ్రాహ్మణమ్మ అని కూడా అంటారంట. దీనికే మనం పూజ చేస్తాం.
మా
బాప అయితే అమ్మవారికి వేయడానికి నెయ్యిలు అయితే వేపుతుంది ఈ విధంగా. ఎందుకంటే బ్రాహ్మణమ్మకి ఈ నెయ్యిలు అంటే చాలా ఇష్టం అంట. పూజ కోసం నెయ్యి వేపిన తర్వాత ముందుగా అమ్మవారికి పూజ సామాన్లు అయితే సిద్ధం చేసుకున్నాను. కలసంతో నీళ్లు, నెయ్యిలు, పసుపు, కుంకుమ, అగరవత్తులు, అరటిపళ్ళు, పువ్వులు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇగోండి అమ్మవారికి నల్లటి క్లాత్ ఒకటి, తెల్లటి క్లాత్ ఒకటి, పసుపు క్లాత్ కూడా ఉంచుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. అమ్మవారిని తెచ్చి మా ఇంటి ముందు పెడతారండి. ఫస్ట్ పూజ మేము చెయ్యాలి. మేము చేసిన తర్వాతే ఊర్లోకి అమ్మవారు వెళ్తుంది. ఫస్ట్ పూజ మేమే ఎందుకు చేయాలంటే మా తాతయ్య తయారు చేస్తారు. పూర్వం నుంచి ఫస్ట్ నుంచి మేమే పూజ చేసేవాళ్ళమాట. మా తర్వాత నుంచి మిగిలిన వాళ్ళు పూజ చేసుకుంటారు. అమ్మవారికి ముందుగా పసుపు నీళ్ళతో కడిగి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతో బాగా అలంకరించాలి. ముందుగా తయారు చేసుకున్న నలుపు క్లాత్, తెలుపు క్లాత్, పసుపు క్లాతులు ఉంటాయి కదండి, అవి అమ్మవారిపై వెయ్యాలండి. ఈ విధంగా వేయడం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఫస్ట్ నుంచి ఇదే ఆనవాయితీగా ఉంటుందంట. ఈ విధంగా అమ్మవారికి ఫుల్గా ధూపం వెయ్యాలండి. ధూపం వేసి అగరవత్తులు వెలిగించి పూజ చేయాలి. ఇలా పూజ చేసిన తర్వాత అమ్మవారికి ముందుగా సిద్ధపెట్టుకున్న నెయ్యిలు అయితే వెయ్యాలి. నెయ్యిలు, అరటిపండు ఏవైనా ప్రసాదం ఉంటే ఆ బుట్టలో వెయ్యాలి. ఈ విధంగా అమ్మవారు ఉంటుందండి. అన్ని వేసి అన్ని విధాలుగా పూజ చేసి మనం అమ్మవారికి అయితే నమస్కారం చేయాలి. అందరూ కూడా ఇందులో నెయ్యిలు అన్నీ వేస్తారనమాట. ఈ విధంగా ఇలా మా ఇంటికాడ పూజ పూర్తయిపోయిన తర్వాతే ప్రతి ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి కూడా వెళ్తుంది అమ్మవారు. వాళ్ళు కూడా అందరూ పూజ చేస్తారు. ఊరు మొత్తం తిరుగుతుందండి. ఊరు మొత్తం తిరిగిన తర్వాత మా ఊరు పొలిమేరలు దాటాకే మా ఊర్లో అందరూ కలిసి మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్ళాలి అని దండోరా వేస్తారు. అప్పుడు మాత్రమే అందరూ కలిసి అమ్మవారి గుడికి అనేది వెళ్తారండి. మొత్తానికైతే పూజ పూర్తయిన తర్వాత ఊర్లో అమ్మవారు తిరుగుతూ ఉంటుందండి. ప్రతి ఇంటికి వెళ్తుంది. వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉంది. గొడుగులతో అమ్మవారిని చూడండి ఎలా తిప్పుతూ ఉన్నారో. ఇదే మా ఊర్లో ఎలా చేస్తారు, అమ్మవారి గుడికి ఎలా వెళ్ళారో నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను, చూడండి.
ఇంకా ఊర్లో వాళ్ళందరూ కలిసి
See you, bye bye.